నంద్యాల మున్సిపల్ స్థల వివాదంపై మున్సిపల్ కమిషనర్ చేసిన హైకోర్టు అని ప్రచారం కోర్టు అంటున్న నంద్యాల పూరపాలక సంఘం పార్టీలోని స్టేట్ బ్యాంక్ కౌలలోని ఏరియా సర్వే నెంబర్ రెండు వేల మూడు వందల పదమూడు బై ఒకటి సి సున్నా నుంచి ఇరవై తొమ్మిది సెంట్ల ఇంట్ల స్థలంపై మున్సిపల్ కమిషనర్ విధించిన ఆంక్షలను రాష్ట్ర హైకోర్టు సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని మున్సిపల్ స్థలం కబ్జా అంటూ వచ్చిన వార్తలో నిజం లేదని స్థల యాజమాని మూర్తిరెడ్డి యుగేందర్ రెడ్డి రామ్ ప్రతాప్ రెడ్డి తెలిపారు స్థల వివాదంపై స్థల యాజమానులు గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో రెండు వేల మూడు వందల పదమూడు బై ఒకటి సిలోని ఇరవై తొమ్మిది సెంట్ల భూమి ప్రభుత్వ భూమి అని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని వస్తున్న వార్తలలో ఎలాంటి నిజం లేదని అన్నారు వాస్తవాలు తెలియక ఈ స్థల వివాదంలో మున్సిపల్ అధికారులు తమ స్థలంలో బోర్టు ఏర్పాటు చేశారన్నారు తమకు అన్యాయం జరుగుతున్న విషయాన్ని మరికొంతమంది స్థల యాజమానులతో కలిసి ఏపీ హైకోర్టును కేసుగా వేసినట్లు ప్రతాప్ రెడ్డి తెలిపారు పదహారవ తేదీ రెండు వేల ఇరవై రెండున నంద్యాల మున్సిపల్ కమిషనర్ హైకోర్టు ఉత్తర్వులను వ్యతిరేకిస్తూ మా దస్తావేజులను రద్దు చేసి మాపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు రిజిస్టర్ కు ఫిర్యాదు చేశారన్నారు ఆ ఫిర్యాదుపై తాము హైకోర్టు ను ఆశ్రయించగా రాష్ట్ర హైకోర్టు విచారించి కమిషనర్ ఇచ్చిన తేదీ రెండు వేల ఇరవై రెండు లెటర్ ను రద్దు చేశారు కోర్టు విత్తరుల ప్రకారము నంత్యాల మున్సిపల్ కమిషనర్ కి గాని మరే ఇతరులకు గాని మా భూమిపై ఎటువంటి చర్యలు తీసుకునే హక్కులు లేవని ఉత్తర్వులు జారీ చేసినట్లు యుగేందర్ రెడ్డి ప్రతాప్ రెడ్డి తెలిపారు హైకోర్టు ఉత్తర్వులు ఉల్లంఘించిన వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు కోర్టు ఉత్తీర్ణులేని మున్సిపల్ కమిషనర్ కి తెలియజేశామని తమ స్థలం అని ప్రచారం చేసిన ఎవరైనా కోర్టు ధిక్కరణ పార్టీలోకి వస్తారని వారు హెచ్చరించారు పేరు రామ్ ప్రతాప్ రెడ్డి కాంతి నగర్లో ఉంటాను గట్టిగా నా పేరు రామ్ ప్రతాప్ రెడ్డి కాంతి నగర్లో ఉంటాను యాక్చువల్గా అంటే హౌసింగ్ బోర్డు అడ్జస్టెంట్గా ఉన్నటువంటి టూ త్రీ వన్ త్రీ బార్ వన్ సి సర్వే నెంబర్లో మేము పదహారు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ నేను పర్చేజ్ చేశాను యాక్చువల్ అంటే ఇది ఈ ప్రాపర్టీ ఏన్ ప్రాపర్టీ అంటే ముందు ఈ ముస్లింకి సంబంధించింది వాళ్ళ బ్రదర్స్ మధ్యన డిస్ప్యూట్ ఉండింది ఈ దీనికి సంబంధించి ఈ ల్యాండ్కు సంబంధించి నైన్టీన్ ఎయిటీ టూలో హౌసింగ్ బోర్డ్ కాలనీ ఎస్టాబ్లిష్మెంట్ చేసేటానికి ఆర్డీఓ గారు దీన్ని అక్వైర్ చేశారు అక్వైర్ చేసినప్పుడు ఏమైందంటే ఇది కాంపెన్సేషన్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేసరికి డిస్ప్యూట్లో ఉంది అంటే ఇతరు అన్నద్య డిస్ప్యూట్ ఉండింది ఆ డిస్ప్యూట్ ఉండడం వల్ల అది కాంపెన్సేషన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదు ఇంకోటి ఏంటంటే డిస్ప్యూట్ ఉంది కాబట్టి దాన్ని యాక్సెప్టెన్స్ కూడా తీసుకోలేదు ఆర్డో గారు కూడా హ్యాండ్ చేసుకోలేదు అనమాట కానీ ఇది డిస్ప్యూట్ అనేటువంటిది దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ టైం అనమాట ఈ లోపల ఏమైందంటే కాంపెన్సేషన్ కూడా సిసిడి కింద మామూలుగా కోర్టులో డిపాజిట్ చేసినారు మామూలుగా సిసిడిని అంటే మ్యాక్సిమమ్ త్రీ ఇయర్స్ వరకే కోర్టులో డిపాజిట్ చేయాల్సి వస్తుంది త్రీ ఇయర్స్ తర్వాత అమౌంట్ కూడా రిటర్న్ వెళ్ళిపోయినామాట అంటే కాంపెన్సేషన్ కూడా అది ఇవ్వలేదు ఈ ప్రాపర్టీ తర్వాత మళ్ళీ ఏమైందంటే ఈ కోర్టు కూడా డిసైడ్ అయిపోయి వాళ్ళ అంటే వాళ్ళ సంతానం ఉంటారు కదా వాళ్ళకి అందరికీ జడ్జిమెంట్ ఇచ్చేసిన అనమాట ఇది ఇచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో వీళ్ళు ఏం చేశారంటే ముగ్గురు కొద్దిగా ఉన్నారు కాబట్టి ఎవరికైనా సేల్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒకరికి జీపీ ఇచ్చారనమాట జీపీ రఫీలో కాంట్రాక్ట్ ఆయన జీపీ చేసుకోవడానికి చరీలో సబ్మిట్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు అబ్జెక్షన్ చేశారనమాట మున్సిపల్ కమిషనర్ గారు అంటే ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ బట్ ఇది రిజిస్ట్రేషన్ లేదని చెప్పేసి అబ్జెక్షన్ చేశారు దాన్ని బేస్ చేసుకొని సబ్ రిజిస్ట్రార్ కూడా దాన్ని రిజెక్ట్ చేస్తాం ఆ రిజెక్షన్ ది రెఫరెన్స్ తీసుకొని హైకోర్టుకు అప్రోచ్ చేయాలి అప్రోచ్ అయితే ఏమవుతుందంటే హైకోర్టు అన్ని స్క్రూట్నీ చేసేసి మొత్తం హిస్టరీ అంతా ఇది మున్సిపల్ సంబంధించిన ప్రాపర్టీ కాదు కాబట్టి ఇది మీరు రిజిస్టర్ చేయండి అని చెప్పేసి డైరెక్షన్స్ ఇస్తుంది ఆ డైరెక్షన్స్ ప్రకారం పవర్ ఆఫ్ ఆర్డర్ని తీసుకున్నారు దాని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మేము మళ్ళీ పర్చేజ్ చేసేప్పుడు ఇది ఎక్కడి నుంచింది ఏమో వచ్చింది హౌసింగ్ బోర్డులో హిస్టరీ అంటే ఇవన్నీ మేము డీటెయిల్స్గా అప్లై చేసి దాని మీద డిఫరెంట్ ఒపీనియన్స్ తీసుకొని ఇది ప్రాపర్గానే ఉందన్న ఉద్దేశంతో మేము లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ పర్చేసాం రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఏంటంటే డిసెంబర్ ట్వంటీ ఎత్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో అయింది దీని తర్వాత వన్ మంత్కి ఏమైందంటే తర్వాత పబ్లిక్ తెలిసింది పబ్లిక్ తెలిసిన తర్వాత దీని హిస్టరీ అంతా తెలియదు అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే మామూలుగా పబ్లిక్ అంతా మేము అనుకోవడము ఇది హౌసింగ్ బోర్డు పక్కనే ఉంది కాబట్టి అప్పుడు అక్వైరీ చేశారు దీనికి కాంపెన్సేషన్ తీసుకున్నారు తీసుకున్న కానీ ఇది గవర్నమెంట్ది కాబట్టి వీళ్ళు కొద్దిగా రా తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేసుకొని దీన్ని తీసేసుకున్నారని చెప్పేసి ఒక అభిప్రాయాన్ని కొలు వచ్చింది ఈ లోపల ఇది పేపర్లో వచ్చేసరికి మళ్ళీ దానిపైన మళ్ళా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఏం చేశారంటే ఇది వెంటనే ఇది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి ఇది వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని చెప్పేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి పంపించారన్నమాట పంపించిన తర్వాత తర్వాత ఏమైందంటే ఇది మాకు తెలిసి వెంట ఈ పేపర్లో వచ్చినట్టు కటింగ్స్ మళ్ళీ వాళ్ళు అక్కడ మున్సిపల్ కమిషనర్ గారు అక్కడ బోర్డ్స్ డిస్ప్లే చేయడము గవర్నమెంట్ అని చెప్పేసి ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ మేము ఆధారాలు తీసుకొని మేము కోర్టుకు అప్రోచ్ కావచ్చు కోర్టుకు అప్రోచ్ చేసిన తర్వాత ఇమీడియట్గా కోర్టు ఏంటంటే మళ్ళీ దాన్ని స్క్రూట్నీ చేసి ఆల్రెడీ డైరెక్షన్స్ ఇచ్చాము రిజిస్ట్రేషన్ చేయమని చెప్పేసి మళ్ళీ దీనికి అబ్జెక్షన్ చేశారని చెప్పేసి దానిపైన ఆర్డర్స్ సస్పెండ్ చేస్తూ ఇచ్చింది అనమాట తర్వాత దానిపైన ఇది ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే ఈ తర్వాత మళ్ళీ ఫర్దర్గా మళ్ళా మేము దాన్ని ఎంటర్ కావడానికి మేము మళ్ళీ హైకోర్టు కూడా అప్రోచ్ కావాలని చూస్తున్నాం మెయిన్ ఇక్కడ జరిగింది ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ అంటే పబ్లిక్ ఏమనుకున్నారంటే ఇది ఆల్రెడీ అక్వైరీ చేశారు కాంపెన్సేషన్ తీసుకున్నారు టికెట్ హైకోర్టు వచ్చిన జడ్జిమెంట్ కూడా చాలా మందికి తెలియదు అనమాట ఇవన్నీ తెలియక కొద్దిగా ఫ్లేరప్ అయిపోయింది అంటే ఇక్కడ కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వల్ల ఇవన్నీ జరిగింది ఫర్దర్ లో మేము ఇంకా ఏదైనా ఉంటే కనుక పోలీసు దృష్టికి తీసుకుపోయి దీన్ని జుడిషియల్ గా మేము సాల్వ్ చేస్తాం ఇరవై మూడు పద్మూడు వన్సి కొనుగోలు చేయడం జరిగింది స్థలంలో మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చేది అయితే ఈ ల్యాండ్ వ్యవహారంలో ఎటువంటి అంటే మున్సిపాలిటీ వారికి దీనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చూసుకున్న తర్వాతని మేము రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది ఇటువంటి ఇది మున్సిపాలిటీ వారికి మా ఈ స్థలానికి ఎటువంటి సంబంధం లేదని మళ్ళీ చెప్తున్నాము దీనిపైన మున్సిపాలిటీ వారు పూర్తిగా ఎక్కువ అంటే వాళ్ళు అర్చనలు పోయినారు దీని మీద పోలీస్ కంప్లైంట్ కానీ తర్వాత వచ్చేసి అరెస్ట్ వారెంట్ కానీ ఇవి చేయడానికి వారు ముందుకు రావడం అంటే ఎక్కువ తీసుకుని ఎవరు కమిషనర్ అది చట్టపరంగా నేరం అని విషయం మేము కోర్టు ద్వారా మా స్థలం పైన వాళ్ళు ఎటువంటి డిమాండ్ చేయడము ఈ విధంగా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడము మానసికంగా ఒత్తిడి చేయడము కరెక్ట్ కాదనే ఉద్దేశంతోనే మేము కరెక్ట్ మా స్థలం కోసం మేము కోర్టుకోవడం జరిగింది కోర్టు ద్వారా మేము దీన్ని అంటే తను వేసిన పిటిషన్ రద్దు చేసుకోవడం జరిగింది కాబట్టి ఎవరికీ హక్కు లేదు మా స్థలం పైన ఎవరు కూడా వచ్చినా గానీ మేము చట్టపరంగా చర్యలుకోకబడతారు కోర్టు ద్వారానే